నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నూతన భవన నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన. రామగుండం సిపి కీలక సమీక్ష సమావేశం. అశ్రితా గాంధీకి మాస్టర్స్ డిగ్రీ. హడలెత్తించిన పోలీసుల అర్ధరాత్రి తనిఖీలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో విద్యాభివృద్ధికి మరిన్ని చర్యలు చేపడతామని, ఎడ్యుకేషన్ హబ్గా మార్చడానికి కృషి జరుపుతామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని యూనివర్సిటీ పీజీ కళాశాలలో సుమారు 10 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించే నూతన భవన నిర్మాణానికి MLA Makkan Singh Satavahana University Vice Chancellor Professor U Umesh Kumar చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ, రామగుండం నియోజకవర్గంలో విద్యార్థులకు అవసరమయ్యే వివిధ రకాల మౌలిక సదుపాయాలను సమకూరుస్తామన్నారు. శాతవాహన University Vice Chancellor Professor Umesh Kumar మాట్లాడుతూ, అకాడమిక్ బ్లాక్ నిర్మాణంతో పాటు ఎంబీఏ బ్లాక్ అప్రోచ్ రోడ్ను కూడా నిర్మిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ను వైస్ ఛాన్సలర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ప్రొఫెసర్ జాప్తి రవికుమార్, OSD to VC doctor Harikanth, పరీక్షల నియంత్రణాధికారి doctor Suresh Kumar, Satavahana University Chief Warden Doctor Manohar, Engineer Prakash Rao, Santosh Kumar, Srikanth, university కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రమాకాంత్, అధ్యాపకులు డాక్టర్ రమేష్ రెడ్డి, డాక్టర్ రవి, డాక్టర్ ప్రసాద్, అజయ్ కుమార్ తదితరులు ఉన్నారు.
శాతవాహన యూనివర్సిటీ రామగుండం నియోజకవర్గంలో పీజీ కాలేజ్ అకాడమిక్ బిల్డింగ్ దాదాపు సుమారుగా 10 కోట్ల రూపాయలతో ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అనౌన్స్ చేయడం, ఈరోజు కాంట్రాక్టర్స్ టెండర్ పూర్తయి పని ప్రారంభించడం జరిగింది. ఒక అద్భుతంగా రామగుండాన్ని ఎడ్యుకేషన్ హబ్గా, విద్యకు కేంద్రంగా చేసే ఆలోచనలో ఇలా ఇంకా ఇక్కడ భవిష్యత్తులో ఎంబీఏ కాలేజెస్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని, అదే మాదిరిగా మెడికల్ కాలేజ్ తెచ్చాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చాం, దాంతోపాటు పారామెడికల్ సంబంధించిన కాలేజ్ తెచ్చాం. ఇంకా కొన్ని వైద్యానికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ కూడా తీసుకొస్తా ఉన్నాం. ఏటీసీ తీసుకొచ్చినాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్ 230 కోట్లతోటి ప్రారంభమవుతా ఉంది. దీంట్లో అద్భుతంగా రోడ్స్తో పాటు ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఏ రకంగా అయితే ఒక విద్యా కేంద్రంగా ఉందో ఆ స్థాయిలో సింగరేణి ప్రాంతం, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ వీళ్ళందరి సహకారంతో పాటు ప్రభుత్వ సహకారంతో ఒక మంచి అద్భుతమైన యూనివర్సిటీగా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దుతాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఈ చుట్టుపక్కల జిల్లాలకు సంబంధించిన విద్యార్థులు ఖచ్చితంగా రామగుండం శాతవాహన యూనివర్సిటీ పీజీ కాలేజ్ని ఇక్కడే అడ్మిషన్ తీసుకొని అద్భుతంగా మీ భవిష్యత్, బంగారు భవిష్యత్తుకి ఇక్కడ చదువులోకి రావాలని, రెసిడెన్షియల్ అకామిడేట్ హాస్టల్స్ కూడా ఏర్పాటు చేసే ఒక ప్రక్రియ కూడా ఆలోచన చేస్తూ ముందుకు పోతా ఉన్నాం.
అన్ని శాఖల సమన్వయంతో యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అధ్యక్షతన పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పరిధిలోని సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, ప్రధానమైన ఇండస్ట్రియల్ సంస్థల అధికారులు, భద్రతాధికారులు, కమిషనరేట్ పరిధిలోని డీసీపీలు, ఏసీపీలతో భద్రతా పరిస్థితులపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ప్రజలకు భద్రతపై అవగాహన కల్పించడంతో పాటు ప్రధానమైన సంస్థల ప్రాంతాల్లో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటూ రక్షణ వ్యవస్థ, భద్రతా వ్యవస్థను కట్టుదిట్టం చేయాలని అధికారులకు పోలీస్ కమిషనర్ ఆదేశించారు. రామగుండం కమిషనరేట్ ప్రాంత రక్షణ పరంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ అన్ని శాఖల యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, ఇండస్ట్రియల్ సంస్థల వద్ద భద్రతను పెంచాలని, అత్యవసర సర్వీసులు అందించే విభాగాల ఉద్యోగులు అన్ని శాఖలు పూర్తి సమన్వయంతో పనిచేయాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, సమాచార వ్యవస్థను ఏర్పాటు చేసి నిరంతర నిఘా, పర్యవేక్షణ చేపట్టాలని, సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను వెంటనే అమలు చేయడానికి చర్యలు చేపట్టాలని, అన్ని భద్రతా విభాగాల సమన్వయంతో పని చేయాలని, కమిషనరేట్ పరిధిలో ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగకుండా నిరోధించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల DCP Bhaskar, Peddapalli DCP Karunakar, additional DCP admin C Raju, CISF commandant SA Raju, deputy commandant Chander Kumar Samata, NTPC ED, RG1 general manager Lalit Kumar, Singareni అధికారులు రాముడు, సుదర్శన్ రావు, ఎం శ్రీనివాస్, ఎన్టీపీసీ ఆర్ఎఫ్సిఎల్ అధికారులు ఉదయ్, సోమనాథ్ సంక, భగవాన్ రెడ్డి, ఇతర శాఖల అధికారులు ఉన్నారు.
సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపై ఏపీ పోలీసులు దాడులు చేయడాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా సాక్షి దినపత్రిక, టీవీ ఛానల్ ప్రతినిధులు నిరసన ప్రదర్శన చేపట్టారు. గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని రాజీవ్ రహదారిపై ఈరోజు జిల్లా పరిధిలోని సాక్షి టీవీ దినపత్రిక పాత్రికేయులు పాల్గొని రస్తారోకో నిర్వహించారు. నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లేకార్డులతో తమ నిరసనను వ్యక్తం చేశారు. పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఎలాంటి నోటీసులు, ముందస్తు సమాచారం లేకుండా సాక్షి ఎడిటర్ ఇంటిపై ప్రభుత్వ దాడులను నిరసించారు. గత కొంతకాలం నుంచి ప్రభుత్వ వైఖరిపై కథనాలు అందిస్తున్న పత్రికలపై అకారణంగా కేసులు పెట్టడం సరియైన విధానం కాదని సాక్షి దినపత్రిక కరీంనగర్ జిల్లా బ్యూరో ఇన్ఛార్జ్ అనిల్ పేర్కొన్నారు. అంతేకాకుండా ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపై ఆకస్మికంగా దాడులు చేసి కుటుంబ సభ్యులను భయభ్రాంతులు చేయడం పత్రికా స్వేచ్ఛను హరించినట్లేనని అన్నారు. రాజ్యాంగ హక్కులను పోలీసులు కాలరాస్తున్నారన్నారు. పత్రికా స్వేచ్ఛను భంగం కలిగిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్టాఫర్ శ్రీనివాస్తో పాటుగా పాత్రికేయులు చంద్రశేఖర్ రెడ్డి, కెఎస్ వాసు, మామిడి కుమారస్వామి, మామిడి సత్యం, హరిప్రసాద్, తిరుపతి, రమేష్, శ్రీనివాస్, కొమరయ్య, బాలయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు ఏపీ పోలీసులు సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళి అక్రమంగా ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా, ఏమీ లేకుండా వెళ్ళి దాడులు చేయడం ఈ పత్రికా స్వేచ్ఛను హరించి వేసినట్టే. గత కొంతకాలంగా, గత 5-6 నెలలుగా సాక్షి మీద వాళ్ళు పక్షపాతంగా, ఏపీ ప్రభుత్వం పూర్తి పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుంది. గతంలో కేసులు పెట్టడం కూడా జరిగింది. కేవలం ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాసినంత మాత్రాన పక్షపూరితంగా వ్యవహరిస్తూ, అక్రమ కేసులు బనాయిస్తూ, పత్రికా స్వేచ్ఛను హరిస్తూ, పాత్రికేయులపైన కేసులు పెట్టడం అనేది పూర్తిగా అప్రజాస్వామికమైన చర్య. ఈరోజు కూడా కేవలం ఎలాంటి నోటీసులు లేకుండా, ఎలాంటి ఇష్యూ లేకుండా, ఎలాంటి ఫిర్యాదులు లేకుండా కార్డన్ సెర్చ్ పేరిట ధనంజయ రెడ్డి గారి ఇంట్లోకి చొరబడడం, అలా ఇంట్లో తలుపులు పెట్టి వారి కుటుంబ సభ్యుల్ని వారిని భయభ్రాంతులకు గురి చేయడం, ఇది పూర్తిగా పత్రికా స్వేచ్ఛను హరించి వేయడమే. జర్నలిస్టులు అందరి తరఫున, ఆల్ ఇండియా జర్నలిస్టులు అందరి తరఫున మీ చర్యను పూర్తిగా ఖండిస్తున్నాం. పోలీసుల వైఖరి సరికాదు. ప్రజాస్వామ్య విధానాలకు ఇది పూర్తి విరుద్ధం. ఆర్టికల్ 15 కూడా ఇది పూర్తిగా విరుద్ధం. రాజ్యాంగం ఇచ్చిన హక్కుని హరించి వేసే విధంగా ఏపీ పోలీసులు వ్యవహరిస్తున్నారు. దీన్ని పూర్తిగా ఖండిస్తాం. దీన్ని
స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. ఏపీ పోలీసుల దౌర్జన్యాన్ని, ఏపీ పోలీసుల వైఖరిని, ఏపీ పోలీసుల వైఖరిని, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
From the right to the left.
Jyothi Gandhi foundation అధ్యక్షురాలు అశ్రిత గాంధీ అమెరికా ఫ్లోరిడాలోని సెయింట్ లియో యూనివర్సిటీ నుంచి Masters in Data Analytics Business అడ్మినిస్ట్రేషన్లో పట్టాను తీసుకున్నారు. ఇండియన్ ఫ్లాగ్ కండువా ధారణతో నిన్న రాత్రి యూనివర్సిటీ క్యాంపస్లో జరిగిన స్నాతకోత్సవంలో స్టేట్ గవర్నర్ చేతుల మీదుగా ఈ పట్టాను అందుకున్నారు. అశ్రిత గాంధీకి గాంధీగిరి శుభాకాంక్షలు అందిస్తుంది. అలాగే పలువురు అశ్రిత గాంధీకి శుభాకాంక్షలు అందించారు. కాగా తనను అభినందిస్తున్న, ఆశీస్సులు అందిస్తున్న అందరికీ అశ్రిత గాంధీ ధన్యవాదాలు తెలిపింది.
Ashritha Mane. Supriya Gaud Parkala.
కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈ నెల 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి కార్మిక వర్గానికి సింగరేణి జేఏసీ కార్మిక సంఘాల నేతలు పిలుపునిచ్చారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకే సంఘాల నాయకులు కొర్మి రాజకుమార్, దేవులపల్లి రాజేందర్, తుమ్మల రాజారెడ్డి, మాదాసు రామ్మూర్తి మాట్లాడారు.
భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఒక్కరోజు టోకెన్ సమ్మెలో భాగంగా ఈరోజు సింగరేణిలో కూడా అన్ని సంఘాలు కలిపి ఈరోజు ఈ బంద్ను విజయవంతం చేయడానికి సంబంధించి ఈరోజు కూర్చున్నాం. ముఖ్యంగా ఈ యొక్క సమ్మెలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్ మరియు మిగతా వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళు కలిసి వస్తే వాళ్ళని కూడా కలుపుకొని ఈ సింగరేణిలో ఒక్కరోజు మే 20 తారీఖున జరగబోయే సమ్మెను ఎలాంటి అవాంతరాలు లేకుండా 100కి 100 రూపాయలు జయప్రదం చేయడానికి మేము ప్రయత్నం చేసే కీలకమైన ప్రెస్ మీట్ ఇది. ఇప్పటికే అన్ని కార్మిక సంఘాలు ఎవరికి వాళ్ళు ఈ బంద్ను సక్సెస్ చేయాలని చెప్పి ప్రెస్ మీట్లు కానీ, బావులలో కార్మికులను పిలిపించి మాట్లాడటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో కార్మిక వర్గానికి కలిసికట్టుగా చాలాసార్లు మనం జేఏసీగా ఏర్పడిన సందర్భాలను మనం చూసినాం. ఈ సింగరేణిలో అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు లేకపోతే ఇలాంటి సమయంలో కలిసి పనిచేసిన సందర్భాలను మనం చూసినాం. ఈసారి కూడా ఆ తరుణం వచ్చింది కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్మికుల మీద, అదేవిధంగా యజమానులకు అనేక హక్కులు కల్పించి కార్మికులను ఇబ్బంది పెట్టే యొక్క ఏదైతే సమయం ఉందో దాన్ని జయప్రదం చేయాలంటే అన్ని కార్మిక సంఘాలు కలవాలనుకున్నాం. ఈరోజు కూర్చొని మాట్లాడుకుంటున్నాం. రేపు అందులో అన్ని గేట్ మీటింగులు కానీ, సంయుక్తంగా ప్రెస్ మీట్లు కానీ, లేకపోతే సదస్సులు కానీ, వాల్ పోస్టర్సు కార్మిక వర్గాన్ని తెలవడానికి కరపత్రాల ద్వారా చేయడానికి అనేక రూపకల్పన మేము చేసుకున్నాం.
ఇప్పటికే మే 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు, అన్ని యూనియన్లు, రాజకీయ పార్టీలతో సహా రైతు సంఘాలు, ఒక రకంగా చెప్పాలంటే టాప్ నుంచి బాటం, ప్లేన్లు నడిపే దగ్గర నుంచి వెళ్ళి అమలు పనిచేసే కార్మికుల వరకు 30 కోట్ల మంది పైన ఈ సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి గెలిచిన తర్వాత రెండోసారి గెలిచినప్పుడే కార్మిక చట్టాలు మార్చి పార్లమెంట్లో ఆమోదం చేసుకుంది, బలం ఉందని. ఇప్పుడు మూడోసారి గెలిచి కార్మికుల మీద పూర్తిగా చట్టాలు అమలు చేసి హక్కులు నిర్వీర్యం చేయడం కోసం ఇలా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే రైతు చట్టాలు మార్చి రైతుల్ని వీధిపాలు చేసి ఇప్పటికే 2.5 సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటంలో ఉన్నారు. అట్లాగే ఇప్పుడు కార్మిక వర్గానికి ఈ చట్టాలు అమలు చేయడం ద్వారా ఇలా ఏ హక్కు ఉండలేని పరిస్థితి. కార్మిక జీవితాలందరూ కూడా యాజమాన్యం దగ్గర, కార్పొరేట్ దగ్గర బలిపెట్టడానికి కోసం ఇలా నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల రాబోయే కాలంలో ఇంకా ఏ హక్కు మిగిలే పరిస్థితి లేదు. ఇప్పటికే కార్మికులకు చాలాసార్లు వివరించున్నాం. అవన్నీ కూడా అంటే పిఎఫ్ కానీ, పెన్షన్ కానీ, గ్రాడ్యుయేట్లు కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఎన్నికల విషయంలో కానీ, అసలు లేబర్ యాక్ట్స్ కానీ ఇంకా ఏ హక్కు కూడా ఉండే పరిస్థితి లేదు. ఆ హక్కులన్నీ 4 కోట్లకు ఇచ్చేసి హక్కులన్నీ నిర్వీర్యం చేయడం కోసం చూస్తున్నారు. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు, కోల్ ఇండియా కార్మికులందరూ కూడా 100కి 100% పాల్గొనాలని చెప్పి ఏఐ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సింగరేణి పరిశ్రమ రక్షణకు, సింగరేణి కార్మిక హక్కుల రక్షణ కోసం ఈ సమ్మెను సంపూర్ణంగా బలపరుస్తూ ఈ సమ్మెలో పాల్గొనాలని నిర్ణయించింది. అందులో భాగంగానే మే 20న జరిగే సార్వత్రిక సమ్మెను సింగరేణిలో ఒక బొగ్గు పిల్ల కూడా బయటికి రాకుండా విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ స్వదేశీ నినాదం, విదేశీ గులాం, అదే బీజేపీ విధానం. వాళ్లకు వ్యతిరేకంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేసే కుట్రలకు వ్యతిరేకంగా ఇవాళ కార్మిక వర్గం అంతా ఏకతాటిపై నిలబడి పోరాడుతున్నటువంటి సమయం ఆసన్నమైందని ఇవాళ టీబీజీకేఎస్ గుర్తించింది. అందుకనే ఈ సమ్మెను నిర్విఘ్నంగా బలపరుస్తా ఉన్నాం. ఇవాళ బొగ్గు బ్లాక్లను కేటాయించడం ద్వారా మాత్రమే తెలంగాణలోని సింగరేణి పరిశ్రమను మనం రక్షించగలుగుతాం. ఈ సింగరేణి పరిశ్రమ ఉంటేనే ఈ తెలంగాణకు లేదా మొత్తంగా తెలుగు రాష్ట్రాలకి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అందుకోసం తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు ఖనిజాన్ని వెలికితీసే బాధ్యతను సింగరేణి సంస్థకి అప్పజెప్పాలని, ఈ బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను రద్దు చేయాలని, తద్వారా ఈ సంస్థను కాపాడాలని టీబీజీకేఎస్ భావిస్తా ఉన్నది. అందులో భాగంగానే ఇవాళ కార్మికులకు వేతనాలు పెంచాలని ఆర్థికపరమైన డిమాండ్లు లేకపోయినప్పటికీ ఈ సంస్థ ఉంటేనే కార్మికులు ఉంటారు, కార్మికులు ఉంటేనే వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి చేసేటువంటి పనులన్నీ చేయొచ్చు. కానీ వాళ్ళ బీజేపీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఇవాళ కార్మికులను, ప్రజలను వెన్నుపోటు పెట్టే విధంగా మతతత్వం విద్వేషాన్ని రెచ్చగొట్టడం ద్వారా ఈ దేశంలో పరిపాలన సాగిస్తామన్నది, తద్వారా ఓట్ల ద్వారా లబ్ధి పొంది అదే ప్రజలు ఏ ఓట్లయితే వేసిన ప్రజల్ని చంపివేస్తా ఉన్నది. దానికి వ్యతిరేకంగా ఇవాళ ఆదివాసీ ప్రజలను కాపాడడానికి, అడవిని కాపాడడానికి, ఈ ఖనిజాలని కాపాడడానికి, ఈ దేశంలోని సంపద ఈ దేశవాసులే తీయడానికి ఇవాళ మనం అందరం కంకణబద్ధులై నిలబడాల్సిన అవసరం ఉన్నది. ప్రైవేటీకరణకు, కాంట్రాక్టీకరణకు, బడా పెట్టుబడిదారులను లేదా మల్టీనేషనల్ కంపెనీలు దేశంలో అనుమతించి 100% ఇన్వెస్ట్మెంట్కి వ్యతిరేకంగా ఇవాళ కార్మిక సంఘాలు ఏకతాటిపై నిలబడి పోరాడుతూ ఉన్నాయి. దాన్ని అన్ని వర్గాలు ఇవాళ రాజకీయాలకు అతీతంగా కార్మికులన్న ప్రతి ఒక్కరు, ప్రజలన్న ప్రతి ఒక్కరు ఈ సంఘీభావంగా మే 20 నాడు నిలబడి ఈ కేంద్ర ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అనవసరంగా అర్ధరాత్రి వేళ రోడ్లపై జులాయిగా తిరుగుతూ అసాంఘిక చట్ట వ్యతిరేక పనులు చేస్తున్న వ్యక్తులే లక్ష్యంగా ఆపరేషన్ చబుత్రాను వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో నిన్న అర్ధరాత్రి గోదావరిఖనిలో ముమ్మర తనిఖీలు నిర్వహించారు. హడలెత్తించారు. బూట్ల చప్పుడు గజగజలాడించారు. గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ పర్యవేక్షణలో one town circle inspector Indrasena Reddy ఆధ్వర్యంలో ఆపరేషన్ చబుత్రాను గల్లీ గల్లీన నిర్వహించారు. పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి బైక్పై పెట్రోలింగ్ చేస్తూ రాత్రి వేళల్లో ప్రధాన కూడళ్లు, వీధులు, రోడ్లపై గుంపులుగా జులాయిలుగా తిరుగుతూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తూ మద్యం సేవించి రోడ్లపై ద్విచక్ర వాహనాలతో తిరుగుతున్న యువకులను, అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని మొత్తం 60 మంది యువకులను, 30 వాహనాలను వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన వారిపై కేసులు పెట్టి నమోదు చేశారు. కౌన్సిలింగ్ నిర్వహించారు, హెచ్చరించారు. ఈ సందర్భంగా సిఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ అకారణంగా ఎలాంటి పని లేకుండా అవసరమైతే తప్ప అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరూ కూడా వీధుల్లో తిరగరాదని సూచించారు. ఈ ఆపరేషన్ చబుత్రాలో గోదావరిఖని వన్ టౌన్ సబ్ ఇన్స్పెక్టర్లు రమేష్, భూమేష్, కోటేశ్వర్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
మాది యాక్చువల్గా మాది లైట్స్ బిజినెస్. ఎల్ఈడి లైట్స్ మార్కెట్లలో వాళ్ళకు, కూరగాయలు అమ్మే వాళ్ళకు సప్లై చేస్తాం.
రైల్వే ట్రాక్లో ఉండాలి. ఎక్కువ సార్, మీరు ఎక్కువ.
ఇప్పుడు నార్మల్గా అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మా లైట్స్ రెంట్కి ఇస్తాం.
రైల్వే ట్రాక్ నుంచి రాండి.
పర్ లైట్ 30 సార్.
అంటే ఈవినింగ్ టైం.
సార్, ఫంక్షన్ కాడికి పోయి సార్, ఫంక్షన్ కాడికి పోయి ఇప్పుడే బండి ఇంటికాడ పెట్టి రూమ్ కాడ పోయి వండుకుందాం అని పోతాను సార్. మా ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది సార్, పెయింటింగ్ వర్క్ ఉంది. అయితే కిరాయి ఇంట్లో ఇప్పుడే బండి ఇంటికాడ పెట్టాను సార్. ఫ్రెండ్ ఫోన్ చేసి ఇంటికి వెళ్ళమని చెప్పి.
నిన్న పంపుదామా? పోలీస్ స్టేషన్ పంపి ఒక ఫోటో తీసేద్దామా?
సార్, వద్దు సార్, పోదాం. ఇక్కడనే సార్.
తాగిరు సార్ ఇద్దరు.
భార్య భర్తలు వెళ్ళేనా? అబ్బా. రాత్రిపూట పెళ్ళాంతో పెట్టుకుంటారా? భద్రాడుకోవాలి కానీ. భద్రాడుకుంటే.
పోలీసు శత్రువులు కాదు, పోలీసు మీకు శత్రువు కాదు. మీ మంచి కోసం మంచిగా ఉండాలి, చిల్లర పనులు చేయొద్దు, లంగ పనులు చేయొద్దు, తిరగొద్దు అనే ఉద్దేశంతోనే మేము మంచిగా ఉండాలని చెప్తున్నాం. ఈ రాత్రి కూడా మాకేం ఏం పని లేక తిరగట్లే. ఇక మీరే తాగినాక దొంగలు లంగలు మీరే తయారవుతారు. తాగినాక ఎవరు ఆలోచన చేస్తారు, ఎవరు తెలుస్తుంది? కొంచెమన్నా బుద్ధి లేకుండా తిరుగుతూ ఉన్నారు బండ్లు వేసుకొని, లేకపోతే ఏమంత పోరగాలు కావు. అక్కడ మన తెలిసిన సమ్మక్క గద్దెల ఇద్దరు కూర్చొని తాగుతూ ఉన్నారు. నలుగురు పోయి ఆ బండి ఉన్న వాడి మెడలో చైను, పర్సులో డబ్బులు వేసుకొని పోయినారు, ఏం చేస్తారు? ఇట్లాంటి సంఘటనలు బోలెడు జరిగినాయి. అదే సమ్మక్క గద్దెల కాడ. అదే.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.